నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కలెక్టర్ కార్యాలయం వద్ద మహా టీవీపై దాడిని ఖండిస్తూ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో జర్నలిస్టులు ధర్నా చేశారు. మహా టీవీపై దాడి చేసిన దోషులను కఠినంగా శిక్షించాలంటూ డిమాండ్ చేసిన కోనసీమ జిల్లా ఏపీడబ్ల్యూజే జర్నలిస్టులు పాత్రికేయులకు రక్షణ కల్పించాలంటూ నినాదాలు చేశారు. కలెక్టరేట్ నుంచి జిల్లా ఎస్పీ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ కు జిల్లా ఎస్పీ కృష్ణారావుకు వినతి పత్రం అందజేశారు. జిల్లా ఏపీడబ్ల్యూజే అధ్యక్షులు మండేలా బాబీ, జర్నలిస్టులు పాల్గొన్నారు.
జర్నలిస్టులకు మీడియా సంస్థలపై దాడులను మీడియా సంస్థలపై దాడులను మీడియా సంస్థలపై దాడులను మీడియా సంస్థలపై దాడులను We want justice. We want justice. We want
దాడులను, మహా న్యూస్ ఛానల్ పై దాడులు చేసిన దోషులను, మహా న్యూస్ ఛానల్ పై దాడులు చేసిన దోషులను.
మహా టీవీపై జరిగిన దాడి ఇది పత్రికా స్వేచ్ఛకు గొడ్డలి పెట్టు. బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న దాడులు అంటే అది ఓ రకంగా చెప్పాలంటే ఫ్రస్ట్రేషన్తో చేస్తున్నటువంటి దాడులుగా భావించవచ్చు. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాలు కానీ లేదా ఇటువంటి సంఘ వ్యతిరేక చర్యలు పాల్పడుతున్నారు. వాటిని మీడియా బయట తీయటంతో అది తట్టుకోలేక ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. బీఆర్ఎస్ వాళ్ళకి ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా సరైనటువంటి ప్రాతినిధ్యం ప్రజల నుంచి లభించట్లేదు. అది గమనించి ఏదోలాగా డైవర్షన్ పాలిటిక్స్ లాగా ఇది చేస్తూ మహా టీవీపై చేసిన దాడి ఇది చాలా దుర్మార్గం. ఈ మీడియాపై రాజకీయ నాయకులు ఏదైనా ఉంటే వాళ్ళకి వ్యతిరేకంగా వార్తలు వస్తే ఓ డిబేట్ కానీ లేదా ప్రెస్ మీట్ కానీ పెట్టి వాళ్ళ యొక్క అభిప్రాయాల్ని వాళ్ళ యొక్క వివరణని ఇచ్చుకోవచ్చు. ఎన్నో ఉండగా అటువంటి అవకాశాలను వదిలేసి ఇటువంటి దాడులకు పాల్గొనడం ఏపీడబ్ల్యూజే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా శాఖ తీవ్రంగా ఖండిస్తుంది. ఇటువంటి చర్యల పట్ల మా జిల్లా నాయకత్వం ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేయడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం లోవా తుని మండలం శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ.
జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకంబరీ దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనదీ జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.